ఏమండి?
ఆ.
రాండి.
ఏంటి నీ గోల?
ఏమండి?
అబ్బబ్బబ్బా, నీ శర ఎక్కువైపోయింది నాకు.
వస్తున్నా.
ఏంటి?
ఏడకి వెళ్తున్నారండి?
మా ఫ్రెండ్స్ తోటి అటా షికారు వెళ్ళి వస్తానే.
నా మొహాన్ని అక్కడ కాఫీనే ఇచ్చారండి.
కాపా? సరే సరే, ఇచ్చేస్తా, ఇచ్చేసి వెళ్తాలే.
అంట్లు కూడా తోమేసి వెళ్ళండి.
ఇంకేంటి ఇంకా చేసేది నీకు? అక్కడ ఫ్రెండ్స్ వెయిటింగే.
చూశారు కదండి.
ఏం చేపుడు ఏది ఈ చెయ్యి చూపిస్తా ఉండు నువ్వు. సరే అంతే, అంట్లేగా ఒకటేగా?
అవునండి.
ఓకే ఉండు. ఇది ఒక చెయ్యి ఇరిగింది, ఇంకో చెయ్యి ఇరిగినా బాగుండేది. ప్రతి పని నా దగ్గరే పని చేపిస్తుంది. అంటే చెయ్యి ఇరిగినా ఒకటే, చెయ్యి ఇరగపోయినా ఒకటే, అన్ని నా దగ్గరే చేపిస్తుంది.
ఏమండి అయిపోయిందండి?
అయిపోయింది, అందుకే నేను వెళ్తున్నా.
కొంచెంసేపు ఆగండి, బట్టలు ఉన్నాయి, బట్టలు తీసి వెళ్ళొచ్చు కదా.
మళ్ళీనా? ఏంటి మా ఫ్రెండ్స్ అంతా వెయిటింగ్ అక్కడ.
నేను ఎట్లా ఉతికేసుకున్నానండి, చేయి చూశారు కదండి. బాగా కొట్టండి. ఇంకొకటి ఇంకొకటి, పిండు పిండు. అటు కొట్టావు కదా, మళ్ళీ ఇటు కొట్టు.
ఆ? ఇంకా ఎట్ట ఉతకాలే?
మళ్ళీ వెనక్కి కొట్టు.
ఏంది నీ నస? ప్రశాంతంగా కూర్చోని నీ కూర్చోకుండా. నువ్వు ప్రశాంతంగా కూర్చో నువ్వు.
ఏమండి మురికి పోయేట్టుగా ఉతకండి.
ఏందే ఇంకా మురికి పోలేదా? నీ తల్లి. ఏందే బా? బా. ఏంది నీ సెరా నాకు?
దొరికింది ఇవాళ. ఇవాళ దీన్ని చంపేనే నేను ప్రశాంతంగా ఉండాలి దీన్ని. దీని సంగతి ఇవాళ ఇవి అయిపోయింది నా చేతిలో.
ఏంటండి, ఏంటి కాలు పట్టుకుంటున్నారు?
తలట్టుందా? కాలిదే. అమ్మో, అమ్మో. మా, నా బెల్లం అమ్మ నువ్వా? నీ కాలు బంగారు పాదాలమ్మ నీదే.